హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to M D T V veg food channel. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ ఏం లేదండి. ఇక్కడ వచ్చేసి నూజివీడు వెళ్ళి చందనే వాళ్ళు మా వారు ఇద్దరు వెళ్ళి నూజివీడు వెళ్ళి మామిడి పండ్లు అయితే తీసుకొచ్చారు. అంత దూరం వెళ్ళి ఎందుకు తెచ్చుకోవాలి, ఇక్కడ కూడా ఉంటాయి కదా అనేసి మీకు డౌట్ రావచ్చు. కాకపోతే అంత దూరం పెట్రోల్ పోసుకొని అవన్నీ ఖర్చులు అవన్నీ చేసుకొని వెళ్ళే బదులు అంటే ఇవి డైరెక్ట్గా మనం తోట నుండి తీసుకొచ్చారనమాట. అందుకే స్పెషల్. మనం ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు అవే డబ్బులతోటి. కాకపోతే ఇక్కడ ఎప్పుడో తీసుకొచ్చిన కాయలు పౌడర్ వేసి మందు వేసి మగ్గబెడతారు కదా గడ్లు అవంతా చేసేసి. అలా కాకుండా ఇవి న్యాచురల్గా తోటలోకి వెళ్ళి డైరెక్ట్గా పండినవి. అవి తీస్తుంటేనే అంత మంచి స్మెల్ అయితే వస్తున్నాయి అనమాట. అచ్చం ఇంకా మామిడి పండు చెట్టు మీద పండిన పండు ఎలా ఉంటుందో అలా అలా మందులు ఏమి లేకుండా జస్ట్ చెట్ల మించి కొన్ని రాలిన పండ్లు అంత కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట. అందుకే కొన్ని సపరేట్ చేసాము. మొత్తానికైతే నూట ఇరవై పండ్లు ఏమో తీసుకొచ్చారు. తీసుకురావడం అయితే అన్ని పండ్లు తీసుకొచ్చాం కానీ అన్ని పంచేసరికి మొత్తానికి మాకు ఒక ఇరవై కాయలు ఇరవై ఐదు కాయలు మిగిలాయి. అందరికీ పంచేసాం. ఎందుకంటే బాగా పండినాయి కదా, అందరికీ అందరూ టేస్ట్ చేస్తారు, బాగుంటుంది తింటారనేసి అయితే ఇచ్చేసాం అనమాట. అత్తయ్య వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, మా మరిది వాళ్ళకి, చందన్నయ్య వాళ్ళు, ఇంకా మా చెల్లికి ఇవ్వలేదు. అంటే ఎవరు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు లేరు. ఇంకా మేము ఎట్లాగా అదే రోజు హైదరాబాద్ బయలుదేరామన్నమాట దానికోసం. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళకి, చందన్నయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి, అందరి పక్కన వాళ్ళకి అందరికీ ఇచ్చేసారనమాట. అంత దూరం వెళ్ళి మామిడి పండ్లు తీసుకో అన్ని పండ్లు ఒకేసారి చూస్తూ ఉంటే అందులోనూ గుమగుమ వాసన వస్తుందన్నమాట. అచ్చం ఇంకా మామిడి పండు మనకి ఎలా ఉంటుందో స్మెల్ అలా వచ్చేసింది. దీనికైతే ఎటువంటి మందులు లేకుండా న్యాచురల్గా చెట్ల మీద పండిన పండ్లు అనమాట. అందుకే కొంచెం మెత్తగా కూడా ఉన్నాయి కొన్ని. అందుకే టబ్బు తీసుకెళ్లారనమాట. బస్తాల్లో, బ్యాగ్లో, సంచులో అలా కాకుండా టబ్బు తీసుకెళ్తే ఫ్రీగా ఉంటుంది, కాయలు కూడా ఒతకపోకుండా ఉంటాయి అనేసి పెట్టేశారు. కింద కొంచెం వరిగడ్డి వేసేసి పండ్లు పెట్టి మళ్ళీ పైన కొంచెం వేసారనమాట. దీంట్లోనే కొన్ని తినేవే కానీ బంగినపల్లి, అన్ని బంగినపల్లే. కాకపోతే బాగా పండినాయి కదా, కట్ చేయకుండా డైరెక్ట్గా తినేస్తున్నారు అందరూ. మా దీవెన్ బాబు అయితే డైలీ ఒక రెండు మూడు తినేస్తున్నాడు అనమాట. మెయిన్ ఏం చేయాలంటే పచ్చడికాయలైనా పండుకాయలైనా సరే తినాలనుకుంటే, వేడి చేయొద్దు అనుకుంటే కనుక నీళ్ళల్లో నానబెట్టాలి. మనకి వీలుంటే గంట రెండు గంటలు వేసి పెట్టినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా తేగానే మనకి తినాలనే ఆరాటం ఉంటుంది కాబట్టి, క్రేవింగ్స్ అవి వస్తాయి కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయినా వాటర్లో కడిగి అలా ఉంచేసి నానబెట్టేయండి. అప్పుడు బాడీకి హీట్ చేయదు. మనం పచ్చడి కూడా పెట్టేటప్పుడు చూడండి, ఫస్ట్ నీళ్ళల్లో వేసి కాసేపు అలా పెడతాము. మేమైతే అలాగే పెడతామన్నమాట. నీళ్ళల్లో వేసి ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే పైన బ్లాక్గా ఉంటుంది, అదంతా పోతుంది. అలాగే కాయల్లో ఉన్న వేడి కూడా తగ్గుతుంది, పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సపరేట్ చేస్తున్నాము. మేము వచ్చే రోజు ముందు రెడీ అయిపోయాము, లగేజ్ అంతా సర్దుకున్నాం అనమాట. పండ్లు కూడా తీసుకొని ఇంకా మా మేము తీసుకెళ్లే దాంట్లో అయితే సుందావదన టబ్లోనే పెట్టేసుకుంది, వేరే టబ్లో పెట్టుకుంది అనమాట. అంత పెద్దది ఎందుకు చిన్న దాంట్లో అని. మేమేమో ఒక రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వరిగడ్డి వేసేసి పండ్లు పెట్టుకొని పైన కొంచెం గడ్డి అది పెట్టేసి మొత్తం మూట కట్టేశాను.
ఇంకా మా అత్తయ్య వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇక్కడే సపరేట్ చేసేసాను అనమాట. ఒక కవర్ తీసుకొని చేసేసాను. గట్టిగా ఉన్నాయి మాత్రం కొంచెం అడుగున వేసేసి కొంచెం మెత్తగా ఉన్నవి పైన పైన వేసాము. ఇక్కడ వచ్చి ఏంటంటే మనకి ఈ కలర్ ఉండవు, మీరు గమనించారో లేదో, ఈ కలర్ అస్సలు ఉండట్లేదు బయట అమ్మినవి. ఎల్లో కలర్గా ఒక్క మచ్చ లేకుండా అసలు డ్యామేజ్ లేకుండా అట్లుంటున్నాయి అనమాట. ఇవి మా వారు ఇప్పుడు తీసిన పచ్చకాయ కూడా అది కూడా తినేది బంగినపల్లి, పెద్ద సైజు, కాకపోతే పండలేదనమాట. ఒక సిక్స్ ఏమో వచ్చాయి పెద్దవి. ఒకటేమో మన కోటి దగ్గర, హైదరాబాద్లో కోటి దగ్గర అమ్ముతారు, ఉప్పు కారం వేసేసి తోతాపురి కాయలు పొడవుగా ఉంటాయి, లైట్ పింక్లో ఉంటాయి. అవి చాలా ఇష్టం నాకు. ఒక కాయ రెండు కాయలు దొరికాయంట వెతకంగా వెతకంగా తోటంతా. అది సుంతావదిన ఒకటి తీసుకుంది, నేను ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు బాగా ఇష్టం ఆ కాయలు. నాకు మామూలుగా అంటే మ్యాంగో సీజన్లో చాలామంది పండ్ల కోసం ఎదురు చూస్తారు, నాకు మాత్రం స్టార్టింగ్లోనే పచ్చివంటేనే ఇష్టం అనమాట. పప్పు కానీ పప్పులో వేస్తే తింటాను, పప్పు యాక్చువల్గా అసలు ఇష్టం ఉండదు తక్కువ. మామిడికాయ కొంచెం చింత చిగురు సీజన్లో వచ్చే అయితే ఇష్టం, కానీ టమాటోలు దోసకాయలు వేసిన పప్పు అంతగా నాకు పడవన్నమాట, ఒంటికి అంత ఇష్టం ఉండదు, తినాలనిపించదు. సీజనల్గా వచ్చే మాత్రం కంపల్సరీ టేస్ట్ చేస్తాము, వండుతాను, కనీసం మూడు నాలుగు సార్లైనా వండుతాను అనమాట. దాంట్లో మ్యాంగో ఒకటి చాలాసార్లు వండాను ఇప్పటికే మ్యాంగో పప్పు అయితే. తోతాపురి కాయలు కూడా మీకు చూపిస్తాను చూడండి లాస్ట్లో, మరి అది ఉందో రికార్డ్ అయిందో లేదో తెలీదు. భలే ఉంది కాయ మాత్రం, ఇంకా పెద్ద సైజ్ అవుతుందంట సైజ్ అవుతుందంట అది. ఈ మనకి మ్యాంగోస్కి ఏంటంటే మెయిన్ కండ ఎక్కువగా ఉంది, స్కిన్ పల్చగా ఉండి టెంక చాలా చిన్నగా పల్చగా ఉందన్నమాట. ఎందుకు ఇట్లా తీస్తున్నామంటే ఏవి మెత్తగా ఉన్నాయి ఏవి గట్టిగా ఉన్నాయి అనేవి చెక్ చేస్తున్నాను. అన్నీ ఒకే దాంట్లో పడేస్తే పాడైపోతాయి, ఇంతగానో అంత దూరం నుండి తీసుకొచ్చని. తింటే మాత్రం టేస్ట్ అయితే ఒక్కటి తిని ఆగరనమాట, అంత తీయగా ఉన్నాయి, అసలు పంచదార లెక్కనే ఉన్నాయి అనమాట, అంత స్వీట్ ఉందన్నమాట. మనకి మాగేసిన పండ్లు కావు కదా, దానికోసం చెట్టు మీద డైరెక్ట్గా పండిన పండ్లు కాబట్టి అంత స్వీట్ ఉన్నాయి. వాళ్ళు చందన్నయ్య కూడా వీడియో పెడతాడు చూడండి, చెట్ల మీద అయితే ఎట్లా రాలిపోయి ఉన్నాయంటే అసలు పండ్లన్నీ చెట్లకి కింద మొత్తం మడిలో ఇంకా తోటని ఒకరు పట్టారంట, అవి గాలికి కూడా రాలుతూ ఉంటాయండి. చాలా గాలిదుమ్ము కూడా వచ్చింది ఆ రోజు ఫుల్గా. అసలు అన్నీ మనం డైరెక్ట్ ఎప్పుడు అంత మామిడి తోట లోపలికి వెళ్ళి చూడలేదని అంటున్నారు మా వారైతే. మామిడి పండ్లు ఉండంగా పండ్లు చెట్లు తోటలోకి వెళ్ళాం కానీ పండ్లు కాయలు కాసి చెట్టు కింద మొత్తం అట్లా పడిపోయి ఆ మడి నిండా పాదులాగా చేస్తారు కదా మామిడి చెట్టుకి అవన్నమాట. మెయిన్ ఏంటంటే ఇది అసలు ఈ చెట్లకి వాటర్ పెట్టరు ఎవరు, జస్ట్ కాపలా ఉంటారంట అంతే, మందు కూడా వేయరంట, ఇది కూడా పెట్టరంట. మెయిన్ ఏంటంటే మనకి నూజివీడు అనేది మ్యాంగోస్ బాగా ఫేమస్ కదా, కొన్ని కొన్ని మామిడికాయలు కొన్ని కొన్ని ఊర్లకైతే ఫేమస్. ఇవైతే నూజివీడు మామిడి పండ్లు. అక్కడ నుంచి ఆ చుట్టుపక్కల ఎవరైనా ఆ చుట్టుపక్కల ఊర్లు విలేజ్ టౌన్ ఎవరైనా వీడియో చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి మీ దగ్గర ఏంటి స్పెషల్ అనేది. ఇవైతే అంత దూరం అంటే two hours two and half hours అయితే పట్టింది ఖమ్మం నుండి.
తీసుకురావడానికి టైం అయితే అంత పట్టిందనమాట. మెయిన్ వెళ్ళినందుకైనా కొంచెం మనకి ఇది అంటే సాటిస్ఫాక్షన్ అనమాట, అంత బాగా మంచి పండ్లు తెచ్చుకున్నాం అనేసి. ఈ సమ్మర్ మాత్రం మ్యాంగోస్కి అయితే ఏమీ కొదవలేదు, అంటే తిన్నాం మనస్ఫూర్తిగా తిన్నాం అనమాట. కొన్ని రోజులే వచ్చినా ఒక నాలుగైదు రోజులు తిన్నా సరే మనస్ఫూర్తిగా కడుపు నిండా తిన్న ఫీల్ ఉందనమాట, రియల్ మామిడి పండ్లు తిన్నంత. మీకే మ్యాంగోస్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పీచు మామిడికాయలు ఉంటాయి కదా, ఇవి రసాలు, అవైతే చాలా ఇష్టము. తర్వాత బంగినపల్లి, మా వారికి అయితే బంగినపల్లి అంటే చాలా ఇష్టము. ఆయన డైరెక్ట్గా కాయతో తినరు, మేము కాయతో తినేస్తాము. ఆయన కట్ చేసుకొని పీసెస్ కట్ చేసుకుని తింటారు. కొంతమంది పెరుగులో కూడా తింటారు కదా, నాకైతే తినబుద్ధి అవ్వదు బనానా మ్యాంగోస్ పెరుగులో. అసలు పెరుగే తక్కువ తింటాను నేను. కొంతమంది తింటారు, చాలా బాగుంటుంది అంట టేస్ట్. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. మా ఇంట్లో పండిన మామిడి పళ్ళు ఉన్నాయి కదా, ఒకసారి కొంచెం రైస్లో పెట్టుకొని ట్రై చేయాలి పెరుగన్నంలో ఎలా ఉంటుందని. నేనైతే తీయగా ఉంటుంది అనుకుంటున్నా అన్నం, ఈరోజు ట్రై చేస్తాను తప్పకుండా. ఫైనల్గా అయితే మామిడి పండ్లు పచ్చివి, గట్టివి, మెత్తగున్నవన్నీ ఒక పక్కన సపరేట్ చేసాము. కొంచెం గట్టిగా ఉన్నవి, కొన్ని మెత్తగా ఉన్నవి, కొన్ని ఏమో పచ్చికాయలు ఇంకా ఫోర్ టు ఫైవ్ డేస్లో పండుతాయి అనుకున్నవి. ఫైనల్గా ఇవి చిన్న కాయలు అనమాట. మా వారికి పండిన మామిడి పళ్ళు అంటే ఎంత ప్రాణం అంటే ఇంకా సమ్మర్ అయితే దానికోసమే వెయిట్ చేస్తారనమాట. అట్లుంటుంది. మొత్తానికైతే మా లగేజ్ సర్దేసుకున్నాము. ఆ బస్తాలో పండ్లు అయితే వచ్చాయన్నమాట. పైన కొంచెం కింద మొత్తం గడ్డి పెట్టేశాము, దాని నిండా అయితే ఏం లేదు, నలగకుండా ఉంటాయి కదా జర్నీలో అనేసి జాగ్రత్తగా. ఇది వచ్చేసి మొన్న ఫంక్షన్కి వెళ్ళాము కదా అక్కడిదనమాట. రైస్ అయితే ఇక్కడ ఏం పెట్టారు, వెజ్ అనమాట. బ్రాహ్మిన్స్ వెజ్, పన్నీరు, మునక్కాడ, గోంగూర పచ్చడి, బెండకాయ ఫ్రై, పలావు, వైట్ రైస్. ఇదనమాట ఈరోజు మన వీడియో.